హాయ్ హలో నమస్తే, welcome back to our channel, welcome to one more vlog. ఇది ఒక స్పెషల్ వ్లాగ్ అనమాట. సో ఈ రోజు ఏంటంటే మా పాప బర్త్డే. సో మా పాప బర్త్డే వీడియో చేద్దాం అనుకుంటున్నాను ఈరోజు. సో తనకి ఈరోజు ఏమేం చేస్తాము ఏంటి అని చెప్పేసి ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో నేనైతే మా పాపకు తెలియకుండా ఒక సర్ప్రైజ్ అయితే ప్లాన్ చేశాను. సో ఆ సర్ప్రైజ్ ఏంటి, అది చూసిన తర్వాత మా పాప ఎట్లా ఫీల్ అయింది ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో మామూలుగా అనుకోకుండా మాకు ఎవ్రీ ఇయర్ బర్త్డే ఇక్కడే అవుతుంది అనమాట. అంటే ఊర్లోనే అవుతుంది, మేము ఇంకా మా ప్లేస్కి వెళ్ళలేదన్నమాట, ఇక్కడే ఉన్నాము. సో మేమేమనుకున్నామంటే ఇక్కడికి బర్త్డే టైం కల్లా వాళ్ళ డాడీ వచ్చేసి అందరం కలిసి ఇక్కడ ఫ్యామిలీ మెంబర్స్తో బర్త్డే సెలబ్రేట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మా ఇంటికి వెళ్ళిపోదాము, ఇంకా స్కూల్ స్టార్ట్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఆ ప్రకారమే మొత్తం ముందంతా ప్లాన్ చేసుకొని దాని ప్రకారమే టికెట్స్ అంతా బుక్ చేసుకొని అన్నీ చేసేసుకున్నాము. సో లాస్ట్ టైం కూడా ఇట్లనే అయింది, సడన్గా మళ్ళీ ఇక్కడ ఉండాల్సి వచ్చింది టికెట్స్ దొరకక, మళ్ళీ ఇక్కడే ఉన్నాం, బర్త్డే ఇక్కడే సెలబ్రేట్ చేసుకున్నాం అని చెప్పేసి వీడియో కూడా చేశాను కదా last year. So four five years నుంచి వాళ్ళ డాడీ లేకుండానే తన బర్త్డే ఇక్కడే ఊర్లోనే అవుతుంది అనమాట. సో లేదు అట్లా కాదు, ఇయర్ ఎట్లయినా డాడీ కంపల్సరీ ఉండాల్సిందే నా బర్త్డేకి, అట్లయితేనే నేను చేసుకుంటా అని చెప్పేసి మొత్తం పట్టు పట్టింది అనమాట. సో దాని ప్రకారమే వాళ్ళ డాడీ కూడా ఇక్కడే ఉండేటట్టు అన్ని ప్లాన్ చేసుకొని తన లీవ్లు, మళ్ళీ తర్వాత మేము రిటర్న్ వెళ్ళడానికి టికెట్స్ అన్ని ప్లాన్ చేసుకున్నాము. బట్ సడన్గా మధ్యలో ఏమైందంటే మా ఊర్లో పండగ అన్నారు. అది నేను పండగ వ్లాగ్ దీనికన్నా ముందే పెడతాను. సో మా ఊర్లో పండగ అన్నారనమాట. ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి వడి బియ్యం పోసేది ఉంది, అది ఇంట్లో పండగ అని చెప్పేసి తను అనుకున్న దానికంటే ముందే రావాల్సి వచ్చింది అనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందే వచ్చి ఆ పండగ అవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ వన్ వీక్లో రిటర్న్ వెళ్ళిపోయారు. సో దానివల్ల ఇప్పుడు బర్త్డేకి ఉండట్లేదు అనమాట. డాడీ బర్త్డేకి ఉండట్లేదు అని చెప్పేసి ఆమె ఫుల్ ఫీల్ అవుతా ఉందన్నమాట. సో ఇంకా ఎవ్రీ ఇయర్ ఇంట్లోనే చేస్తున్నాం కదా అట్లనే అవుతుంది అని చెప్పేసి ఈరోజు ఈసారి బయటికి తీసుకెళ్ళి సెలబ్రేట్ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. సో బయటికి వెళ్తున్నాము, ఎక్కడికి ఏంటి అనేది చెప్తాను. అట్లాగే తన కోసం నేను ఒకటి ఆర్డర్ చేశాను అనమాట. సో ఇదే, సో ఇది ఈ క్రౌన్ ఒకటి ఆర్డర్ చేశాను తన కోసము. బాగుంది కదా, క్యూట్గా ఉంది, నాకు నచ్చింది ఇది. సో ఇది ఒకటి ఆర్డర్ చేశాను. అండ్ ఇది ప్రిన్సెస్ది ఇది వస్తుంది కదా,
ఏం చేస్తున్నావు మమ్మీ?
బర్త్డే గర్ల్, నా బర్త్డే కోసం ఆర్డర్ చేసుకున్నా.
నీ బర్త్డేకి నెక్స్ట్ మంత్ కదా? నీ బర్త్డే నెక్స్ట్ మంత్ కదా?
టైం ఉంటుంది, నేను ముందే వేసుకొని చూసుకుంటున్నా నా కోసం. బాగుందా?
నాకు ఏదో డౌట్ అనిపిస్తుంది, ఇది నా అమ్మ కోసం అయితే అనిపిస్తుంది నాకు.
ఇంత కిందికి పెడతారా, ఇట్లా పెడతారా? అయ్యి నాకే మంచిది కదా నాన్న,
మనం పెట్టుకున్నాను.
నీకోసం ఆర్డర్ చేశా.
Okay, birthday girl with మమ్మ. ఎట్లా అనిపిస్తుంది? బాగుందా?
సూపర్ ఉంది, క్యూట్ ఉంది.
నచ్చిందా? ఓకే, ఇదన్నమాట. ఈ రెండు ఆర్డర్ చేశాను. సో గిఫ్ట్ కూడా కావాలనింది. గిఫ్ట్ ఏంటంటే ఎవ్రీ ఇయర్ లాగానే ఇక్కడికి ఆర్డర్ చేసుకొని మళ్ళీ టూ త్రీ డేస్లోనే వెళ్ళిపోతాం ఎట్లాగో, మళ్ళీ అక్కడికి పట్టుకొని వెళ్ళడం ఎందుకు అని చెప్పేసి డైరెక్ట్ అక్కడికి ఆర్డర్ పెట్టుకున్నాను. ఈసారి మామూలుగా చిన్న చిన్న బ్యాగ్లో పెట్టుకుపోయే ఐటమ్ కాదు. ఏమడిగావు ఈసారి గిఫ్ట్కి? రా ఇక్కడ రా చెప్పు. బ్యాగ్లో పెట్టుకొని తీసుకునే తీసుకుని వెళ్ళే ఐటమ్ కాకుండా ఏమడిగినా గిఫ్ట్ కోసం సైకిల్ అడిగింది. సో తన సైకిల్ కొంచెం పా చిన్నగా అయిపోయింది, ఈమె పెద్దగా అయిపోయి సైకిల్ చిన్నగా అయిపోయింది అనమాట. మంచిగానే వర్క్ చేస్తుంది, బట్ హైట్ అంత మ్యాచ్ అవ్వట్లేదు అని చెప్పేసి కొత్త సైకిల్ కావాలని అడిగింది. సో మళ్ళీ ఇక్కడికి ఆర్డర్ చేసుకొని అక్కడ తీసుకెళ్ళలేము కదా, డైరెక్ట్ అక్కడికి వెళ్ళిన తర్వాతనే కొనిపిస్తామని చెప్పేసి గిఫ్ట్ ఏం కొనట్లేదు. సో బర్త్డేకి no gift, only party celebration
gift ఉంది కానీ ఇప్పుడు కాదు, తర్వాత
తర్వాత అనమాట. సో సర్ప్రైజ్ చూడడానికి రెడీగా ఉన్నావా? ఏ ఏమనుకుంటున్నావు? ఏం సర్ప్రైజ్ ఇస్తా అనుకుంటున్నావు? Any guesses?
ఎక్కడికైనా తీసుకొని పోతున్నా,
ఎక్కడికన్నా అంటే
ఏదైనా ప్లేస్, రెస్టారెంట్ అట్లా. అవునా?
ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నా, నువ్వు చూడలే ఎప్పుడు, అది చూడని ప్లేస్కి తీసుకెళ్తున్నా.
ఏం ప్లేస్ అది? చెప్పచ్చు ఒకసారి దాని పేరు.
నార్మల్గా రామోజీ ఫిలిం సిటీ తీసుకెళ్ళండి, ఇక్కడ తీసుకెళ్ళండి, అక్కడ తీసుకెళ్ళండి అంటది.
రామోజీ ఫిలిం సిటీ తీసుకోపోతున్నావా?
అదే
అదేనా?
మామూలుగా వీళ్ళ డాడీ వస్తే ఎక్కడికన్నా వెళ్ళి అట్లా తిరిగి మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అది ఇది అని ప్లాన్ ఉండే, ఒక ప్లాన్. ఆ ప్లాన్ మొత్తం రివర్స్ అయిపోయింది కదా. Are you disappointed?
Very much.
అసలు గర్ల్స్ అందరూ డాడీల పార్టీ ఉంటారు. సో ఈమె ఇంకా ఇంకా వాళ్ళ డాడీ రాలేదని చెప్పేసి ఏడ్చుకుంటూ వచ్చి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏమైందంటే దీంట్లో ఈమెకి ఫీవరు, వీళ్ళ తమ్ముడికి అంటే మా బాబుకి వాడికి ఫీవరు, మాడపరిచి వాళ్ళ కూతురికి ఫుల్ ఫీవరు, థ్రోట్ ఇన్ఫెక్షన్, ఆమెకు అసలు మాట్లాడడానికి కూడా రావట్లేదు. సో వీళ్ళందరూ ఇట్లున్నారు. లాస్ట్ మినిట్లో ఇంకా అనుకున్న ప్రోగ్రాము కూడా క్యాన్సిల్ చేద్దామా వెళ్దామా వద్దా అనుకున్నాము. బట్ పాపం ఇది ఫీల్ అవుతుంది, ఎవ్రీ ఇయర్ ఇట్లనే డిసప్పాయింట్ అవుతుంది, లేదు లేదు ఎట్లయినా చేయాల్సిందే అని చెప్పేసి డిసైడ్ అయినాం అనమాట. సో ఆ ప్లేస్కి ఏంటి అని చెప్పేసి ఇప్పుడు చూపిస్తా, ఇక్కడికి వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఓకేనా? ఎగ్జైటెడ్?
ఎస్.
సో వెళ్ళి కంప్లీట్గా రెడీ అవ్వు వెళ్ళు. ఓకే,
సగంలో రెడీ అయ్యి ఏదో సౌండ్ వినిపిస్తుందని చెప్పి వచ్చిన, కౌంట్ చేసుకొని మంచిగా ఫేస్.
కోమ్ చేసుకో వెళ్ళు, వెళ్ళి వెళ్ళి రెడీ అవ్వు, వెళ్దాం. ఓకేనా? Bye bye, let's go.
okay. ఇప్పుడు సర్ప్రైజ్ దగ్గరికి వెళ్తున్నాం. పాప మీ అక్క కాఫ్ కాఫ్.
అక్కతో ఒకసారి మాట్లాడుకుందాం తర్వాత.
హలో అక్క, మాట్లాడము ఒకసారి.
This is the place అనమాట. సో ఒక ప్రైవేట్ థియేటర్ రూమ్కి అయితే నేను తీసుకొచ్చాను, ఇక్కడే బర్త్డే సెలబ్రేట్ చేద్దామని. ఇప్పుడున్న జనరేషన్ పిల్లలకి కొంచెం తెలివితేటలు ఎక్కువే కదా. సో ఎక్కడో యూట్యూబ్లోనూ ఇన్స్టాగ్రామ్లోనూ లేదా వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర ఏదో ఒకటి వింటూ ఉంటారు, చూస్తుంటారు కదా. సో అట్లే నేను ఒక ప్లేస్కి తీసుకెళ్తున్నాను అనగానే ఇలాంటిది ఏదో అయి ఉంటుందని తను ముందే గెస్ చేసిందంట. సో అందుకనే టూ మచ్ సర్ప్రైజ్ అయితే అవ్వలేదు, బట్ తనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో ఇంకా రాగానే ఇక్కడంతా చూసేసి డ్యాన్స్ చేయడం స్టార్ట్ చేసింది. ఇంకా ఇక్కడైతే మా వాడు వాళ్ళ అక్క కోసము ఇంకా నేను క్రౌన్ పెడతాను అది ఇది అంటున్నాడు. సో పాపం వాడికి ఏంటంటే ముందు రోజే వ్యాక్సిన్ వేయించాను అనమాట. సో లెఫ్ట్ హ్యాండ్కి వ్యాక్సిన్ వేశారు. తనకి చాలా పెయిన్ ఉందని ఆ హ్యాండ్ అసలు ఒక త్రీ ఫోర్ డేస్ వాడు పైకి కూడా లిఫ్ట్ చేయలేదన్నమాట. స్నానం చేయించేటప్పుడు డ్రెస్ వేసేటప్పుడు కూడా నాకు ఫుల్ పెయిన్ వస్తుంది అని చెప్పేసి ఆ చైన్ అసలు టచ్ చేయనీయట్లేదు, ఏం చేయనీయట్లేదు అనమాట. కొంచెం ఫీవర్ కూడా ఉండే, సో అందుకే వాడు అంత యాక్టివ్గా లేడనమాట బర్త్డే పార్టీలో. బట్ ఎనీవే ఇక్కడికి వచ్చాం కాబట్టి కొంచెం ఓకే అని వాడు కూడా ఓపిక తెచ్చుకొని కొంచెం ఎంజాయ్ చేశాడు. నేను ఇక్కడ కేకు బెల్జియం ట్రఫుల్ ఆర్డర్ చేశాను అనమాట. సో మన ఇష్టం అనమాట, మనమే బయట నుంచి కేక్ తీసుకుని వెళ్ళి అక్కడైనా కట్ చేయొచ్చు, లేదంటే వాళ్ళకే ముందే చెప్తే వాళ్ళే అయినా అరేంజ్ చేస్తారు. సో నేను ఇంకా బయట నుంచి తీసుకొని ఇదంతా పెద్ద ప్రాసెస్ ఎందుకులే అని చెప్పేసి వాళ్ళకే ఆర్డర్ చేశాను. సో వాళ్ళే అరేంజ్ చేశారనమాట. మనకి ఇంకా ఎక్స్ట్రా ఏమైనా కావాలి, లైక్ ఫాగ్ ఏమన్నా కావాలి, ఫోటోగ్రాఫర్ కావాలి అట్లా అన్నా కూడా వాళ్ళంతా అరేంజ్ చేస్తారు. సో మేమైతే మా మొబైల్తోనే ఫొటోస్ తీసుకున్నాము, ఫోటోగ్రాఫర్ అట్లా ఏం అరేంజ్ చేయించుకోలేదు.
హ్యాపీ బర్త్డే కోతి.
హ్యాపీ బర్త్డే కోతి.
అమ్మ అర్జున్రా కోతి అంటుండు.
నువ్వు చిన్న కోతివా?
హ్యాపీ బర్త్డే తిను, నువ్వు తిను.
మమ్మీకి పెట్టు, మమ్మీ మమ్మీకి పెట్టు, మమ్మీకి
నేను నేను ఇక్కడ ఉన్నా.
మమ్మీ పెట్టు, డాడీ అంటే పెట్టు,
ఛీ.
అమ్మ ఆడికా
తినిపిస్తుంది.
ఇంత కష్టపడి
కూతుర్లు అంటే అంతే.
నేను సర్ప్రైజ్ చేసేది నేను, ఇవన్నీ అరేంజ్ చేసింది నేను.
ప్లాన్ చేస్తా.
కేక్ చూడు, నీకు పెట్టి ఆమె తినేసింది నాకు ఇవ్వకుండా.
ఎందుకంటే నువ్వు తిన్నట్లే కంట.
అంతే మరి, కూతుర్లు అంటేనట.
నేను నేను హర్ట్ రిషి, నేను హర్ట్.
మమ్మీకి పెట్టరా ఇప్పుడు.
చిన్నోడు తమ్ముడు
ఓ అమ్మ అని పెట్టాలి ఫస్ట్.
బాగుంది.
రిషి వాడికి పెట్టవే.
ఆ ఎప్పుడు తినడు, తింటూనే ఉన్నా, అట్లే లేదు.
అరే నువ్వు పెట్టరా రిషి, వాడికి అలిగిండు.
తినరా.
ఇక్కడ చూసారు కదా, వన్ వీక్ టెన్ డేస్ ముందు నుంచి తన కోసం షాపింగ్ చేసి ఈ ప్లేస్ ఎక్కడుంది ఏంటని చెప్పి డీటెయిల్స్ అన్నీ కనుక్కొని ఒక వారం ముందే ఆ ప్లేస్కి వెళ్ళి పర్సనల్గా దాన్ని చూసి ఎలా ఉంది ఏంటి, మాకు ఈ రోజు కావాలి ఈ టైంకి కావాలి అని వాళ్ళ దగ్గర నేను బుక్ చేసుకుని తన కోసం కేక్ ఆర్డర్ చేసి ఈరోజు తనని తీసుకుని వచ్చి సర్ప్రైజ్ చేస్తే ఫైనల్గా అక్కడ ఎక్కడో ఆఫీస్లో ఉన్న వాళ్ళ డాడీకి వీడియో కాల్ చేసి మరీ కేక్ కట్ చేసి కేక్ వాళ్ళ డాడీకి తినిపిస్తుంది చూడండి. ఇదేమన్నా న్యాయమా మీరే చెప్పండి. పక్కనే ఉన్న నన్ను వదిలేసి అక్కడెక్కడో ఆఫీస్లో ఉన్న వాళ్ళ డాడీకి కేక్ పెడుతుంది. అయినా ఇది యూనివర్సల్ ఫ్యాక్ట్ ఏమో, ఆడపిల్లలందరూ ఆబ్వియస్లీ నాన్న పార్టీ ఉంటారు, అబ్బాయిలు మాత్రం అమ్మ పార్టీ ఉంటారు అనేది. సో సేమ్ ఫైనల్గా నా కూతురు కూడా అదే ప్రూవ్ చేసింది అనమాట, వాళ్ళ డాడీకి ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇచ్చింది. ఎనీవే నాకైతే హ్యాపీనే, తను ఎంజాయ్ చేస్తుంది కాబట్టి. ఇక్కడ మనకి ఏంటంటే యాక్చువల్లీ నేను వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే నేను కంప్లీట్గా రూమ్ టూర్ లాగా ఎక్కడ వీడియో రికార్డ్ చేయలేదు. సో మేము వెళ్ళింది మా ఆడపడుచు వాళ్ళు మేమే కాబట్టి ఇంకా నేను పాపతో అట్లా చూస్తూ ఉన్నాను. ఒకరేమో మా హస్బెండ్కి వీడియో కాల్ చేసి తనకి చూపిస్తూ ఉన్నారు, ఒకరు వీడియో రికార్డ్ చేస్తున్నారు. సో నేను అంతా రూమ్ అంతా మంచిగా ప్రాపర్గా తీయాలి అని కాన్సన్ట్రేట్ చేయలేదు. ఇక్కడ రూమ్లో ఏంటంటే మనం ఎంతమంది వెళ్తాము అనే దాన్ని బట్టి రూమ్ డిసైడ్ చేసుకోవచ్చు అనమాట. అంటే టెన్ మెంబర్స్ అయితే ఒక రూము, ట్వంటీ మెంబర్స్ అయితే ఒక రూము, అలా డిఫరెంట్ రూమ్ ఆప్షన్స్ అయితే మనకు ఉన్నాయి. సో మేమేంటంటే మా ఆడపడుచు వాళ్ళు మేము టూ ఫ్యామిలీసే కాబట్టి మేము ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ అవుతాము. మాకు టెన్ మెంబర్స్కి సరిపోయే రూము అయితే ఓకే అని చెప్పేసి ఈ రూమ్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ మనకి మంచిగా కూర్చోవడానికి, రిలాక్స్ అవ్వడానికి పెద్దవాళ్ళు ఎవరైనా వచ్చినా రెక్లైనర్స్ కూడా ఉన్నాయి. సో వాళ్ళు పార్టీ అయినంతసేపు అక్కడ కూర్చొని రెస్ట్ తీసుకోవచ్చు, అలా పార్టీని చూస్తూ ఉండొచ్చు అనమాట. సో ఇంకా ఎవరైనా ఇలా ఫ్రెండ్స్తో వచ్చి మంచిగా డ్యాన్స్ చేసుకోవచ్చు అలా అన్న వాళ్ళకైతే చాలా మంచి ఎంజాయ్మెంట్ ఉంటుంది. ఇక్కడ ఓన్లీ బర్త్డేస్ అనే కాదు, యానివర్సరీస్ లేదన్నా ఏమైనా ప్రపోజల్స్ లేదా ఇంకేమైనా బేబీ షవర్ లాంటివి అలా బ్రైడ్ టు బీ అట్లా ఉంటాయి కదా. సో అలా ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మనకి టూ అవర్స్ టైం ఉంటుంది. సో టూ అవర్స్కి సమ్ అమౌంట్ అని చెప్పేసి ఉంటుంది అనమాట. సో ఇక్కడైతే మేము డ్యాన్స్ చేస్తున్నాము. సో మా ఆడపడుచు కూడా మాతో పాటు డ్యాన్స్ చేసింది. తనది ఇంతకన్నా ఇంకా కొంచెం ఎక్కువ పెట్టినా నన్ను చంపేస్తారు, ఇంకా ఏం లేదు. చెప్పాను కదా టూ అవర్స్ టైం ఉంటుందని. సో టూ అవర్స్లో మాకు కేక్ కటింగ్ దానికంతా ఒక వన్ అవర్ సరిపోయింది. ఇంకొక వన్ అవర్ ఫుల్గా డ్యాన్సులు అవి చేసుకుంటూ ఎంజాయ్ చేసాము. సో ఇంకా వాళ్ళకి కొంచెం ఫీవర్ లేకుండా ఉంటే ఇంకా మంచిగా అనిపిస్తుండే. సో మా వాడు కూడా ఇంకా సైలెంట్ అయిపోయి కూర్చున్నాడు అనమాట. మా పాపకి ఫీవర్ ఉంది, బట్ ఏంటంటే తన బర్త్డే ఇంకా సర్ప్రైజ్గా సెలబ్రేషన్ అదంతా చూసిన తర్వాత కామ్గా ఏం కూర్చోలేదనమాట. సో తనకి ఇట్లా పార్టీస్ మంచిగా ఎంజాయ్ చేయడం అంటే చాలా ఇష్టము. సో ఇక్కడైతే మేము కొంచెం డ్యాన్స్ అది ఇది చేస్తున్నాము. మాకు అస్సలు డ్యాన్స్ రాదండి. ఇక్కడ వీడియోలో మా డ్యాన్స్ చూసి కొంచెం జడ్జ్ చేయకండి ప్లీజ్. ఏదో మేము సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ కోసం, హ్యాపీనెస్ కోసం ఏదో అలా వచ్చింది అన్ని పిచ్చి పిచ్చిగా డ్యాన్స్ అయితే చేసుకుంటున్నాం అనమాట. నల్గొండ చుట్టుపక్కల ఎవరైనా ఉండి ఇలా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్గా వెళ్ళి సెలబ్రేట్ చేసుకోండి. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంది. సో నాకు ఇక్కడ ఇలాంటి ఆప్షన్ దొరికినందుకు నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయినా. మంచిగా మా పాప కూడా డిసప్పాయింట్ అవ్వకుండా మేమైతే బర్త్డే అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాను. బట్ నేను మర్చిపోయింది, నేను చేసింది ఒక్క మిస్టేక్ ఏంటంటే ఆ కంప్లీట్ రూమ్ టూర్ లాగా అయితే నేను రికార్డ్ చేయలేదు. సో అదొక్కటి మిస్ అయింది.
అయిపోయింది బర్త్డే పార్టీ. రిషి ఒకసారి మాట్లాడు.
హాయ్.
హ్యాపీనా? నచ్చిందా? చూడు రిషి, ఎట్లా అనిపించింది బర్త్డే సర్ప్రైజ్?
సూపర్.
హ్యాపీ కదా?
నాకు నచ్చలే. ఎందుకంటే
నీకెందుకు నచ్చలేదురా?
అంటే నచ్చలేదంట.
ఎందుకు నచ్చలే? ఆయన బర్త్డే సెలబ్రేట్ చేయకుండా ఈమె బర్త్డే సెలబ్రేట్ చేసినామని నాకు నచ్చలే అంటున్నాడు వాడు. కాకపోతే వాడి బర్త్డేకి ఇంకా టూ మంత్స్ టైం ఉంది, అప్పటి వరకు వెయిట్ చేయట్లే.
ఇంటర్మీడియట్ అందరూ
కేక్ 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 అందరికీ ఫీవరే ఉంది. ఈమె ఈమె అయితే ఫుల్ దగ్గు, వీడికి ఫీవరే, రిషికి ఫీవరే.
మా అక్కతో మాట్లాడిపిస్తాను, మరి మాట్లాడు.
అక్కడ దాంట్లోనే పెట్టేసాను.
ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పవా శివాని?
Happy birthday.
వినిపిస్తారా?
Happy birthday.
పాపం అసలు వాయిస్ వస్తలేదు, కింద పడిపోతుంది. సరే ఇది మా birthday party. Okay Rishi happy అయింది.
But ఒక్కటే గిల్టీ ఫీలింగ్ ఉంది నాకు.
ఒకటే ఏదో ఫీల్ ఉందంట, ఏం ఫీల్ చెప్పు?
అన్ఫుల్ఫిల్డ్ విష్.
ఏంటి డాడీ రాలేదని రిషి ఫీల్ అవుతుంది అంతే.
డాడీ రాలేదు.
ఇంకా స్టార్ట్ చేయి, ఏడుపు వచ్చేస్తాయి కదా నీకు వాటర్ ఫాస్ట్గా. చూడు ఇక్కడ వచ్చేసింది వచ్చేసింది. అయ్యో దేవుడా, బర్త్డే రోజు ఏడుస్తారా నాన్న? ఇంత సర్ప్రైజ్ చేసి అన్నీ చేస్తాయి. చూడు ఏడుస్తుంది కదా, కానీ చూడు చూడు మనం డాడీ వచ్చేలాగానే కదా ప్లాన్ చేసుకున్నాం. బట్ సడన్గా మధ్యలో రావాల్సి వచ్చింది, వెళ్ళిపోవాల్సి వచ్చింది. హ్యాపీ ఉన్నావు కదా, మళ్ళీ బర్త్డే రోజు ఏడిస్తే ఎట్లా? ఎట్లా చెప్పు నాన్న, బర్త్డే రోజు ఏడిస్తే ఎంత హ్యాపీ సెలబ్
బర్త్డే రోజు ఏడవద్దని రూల్ ఏం లేవు.
ఎందుకు లేదు? మళ్ళీ నేను ఫీల్ అవుతా కదా ఇంత సెలబ్రేట్ చేసి మళ్ళీ లాస్ట్కి ఏడిపించినాను నేను రిషి. నువ్వు ఏడవద్దు, నువ్వు డిసప్పాయింట్ అవ్వద్దనే ఇక్కడ తీసుకొచ్చిన. ఎవ్రీ ఇయర్ ఇట్లనే అవుతుంది, లాస్ట్ మినిట్లో ఏం చేయట్లేదు అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చిన. అవునా? మళ్ళీ ఏడిస్తే ఎట్లా? హ్యాపీ. ఇప్పుడు బిర్యానీ తినాలి, బిర్యానీ చూడు, నవ్వు నవ్వు,
నేనైతే బేకరీకి మాల్కి పోతా.
బేకరీకి మాల్కి వెళ్తా అంట. నవ్వు, ఇంకా బిర్యానీ తిందాం. Let's go chicken biryani.
ఇది కోతి not biryani.
Okay chicken biryani, let's go.
So ఇదన్నమాట బర్త్డే పార్టీ అయిపోయింది, ఇంటికి వచ్చేసినాము. అయిపోయింది ఈ రోజుకి సెలబ్రేషన్. ఇప్పుడు త్రీ థర్టీ అలా అవుతుంది అనమాట. బర్త్డే నుంచి బయట డిన్నర్కి, డిన్నర్ కాదు లంచ్కి వెళ్ళేసి లంచ్ బయట తినేసి వచ్చినాము. సో రిషి మంచిగా నీ బర్త్డే రోజు నేను ఫుల్గా బిర్యానీ తిందామని ప్లాన్ వేసుకున్నా.
పాప మండే వచ్చింది, మండే మమ్మీ తినదు.
అస్సలు నాకు గుర్తే లేదు మంచి రిషి బర్త్డే రోజు చికెన్ బిర్యానీ తినాల్సిందే ఎట్లయినా. మన దగ్గర మన టేస్ట్లో బిర్యానీ తినక చాలా రోజులైంది, రోజులు కాదు ఇయర్స్ అయింది. సో ఈరోజు ఎట్లయినా బయట బిర్యానీ తినాలి అని అనుకున్నాము, బట్ అస్సలు గుర్తులేదు ఈరోజు మండే. సో నేను నాన్ వెజ్ తినను అనమాట, అందుకే వెజ్ తినేసి సరిపెట్టుకున్నా. ఇట్లా చేస్తావా నీ బర్త్డే రోజు? చెప్పు. ఈమె మాత్రం తినింది మంచిగా, ఈమె మాత్రం బిర్యానీ.
నేనేం చేసిన, నాకేం ఉండదు కదా, మండే తినద్దు సండే తినద్దు అట్లా ఏమి ఉండదు.
ఏమనిపించింది నీకు బర్త్డే పార్టీ? ఎట్లా అనిపించింది? నచ్చిందా?
ఫుల్ మంచి అనిపించింది, మస్తుంది.
ఎంజాయ్ చేసినావా?
దాంట్లో కేక్ కట్ చేసేది ఏం లేదు కానీ డాన్స్ చేసేది అయితే నాకు ఫుల్ నచ్చింది.
అవునా? సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేసా. బట్ డ్యాన్స్ చేయడానికి ఇంకా ఇంకెవరైనా ఫ్రెండ్స్ ఇద్దరు ముగ్గురు అట్లా ఉంటే ఇంకా మంచిగా ఉంటుండే.
మమ్మీ కూడా వేసింది డాన్స్ మంచిగా. ఓన్లీ నేను ఒక్కటే వేస్తా కాబట్టి అంతే అనిపించలేదు, కానీ వేరే వాళ్ళు ఉంటే ఇంకా మంచిగా అనిపించేది.
వాడు చూ వాడు అది పెట్టుకొని వచ్చాడు. నువ్వు గర్లారా మరి ఎందుకు పెట్టుకున్నావురా?
వస్తున్నా
ఒకసారి చూపి. అగ్గో ఎందుకు పెట్టుకున్నావు?
ఓకే అండి.
మంచిగుందా? నచ్చిందా? అక్క బర్త్డే పార్టీ నచ్చిందా నీకు? ఫీవర్ తగ్గిందా నీకు?
తొగ్గుందా? కళ్ళు మూస్తున్నావు, ఎండ ఉందా?
Bye bye.
Bye bye. వాడు అన్ని ఇట్లాంటి పనులు చేస్తుంటాడు.
ఇప్పుడు అంటే ఈసారి గిఫ్ట్ ఇవ్వలేదు అంటే అక్కడ మేము మా ఊరికి వెళ్ళినాక ఇస్తా అని చెప్పేసి అట్లా గిల్టీ ఫీలింగ్ ఉండదని చెప్పేసి చాక్లెట్ ఇచ్చింది నాకు.
గిల్ట్ ఏం లేదు నాకు గిఫ్ట్ ఇవ్వనందుకు.
నాకుంది, నాకు ఉండుతని మమ్మీ కాదు, సారీ, శివ నాకు ఇచ్చింది.
శివానక్క చాక్లెట్ కొనొచ్చింది, మంచిగా పెద్ద చాక్లెట్.
ఇది నేను ఎవరికి షేర్ చేయను, ఓన్లీ నేను తింటా. నాది నాది
అందరికీ ఎట్లుందంటే అసలు ఏంటో బర్త్డే అనేసరికి లాస్ట్ మినిట్లో ఆఖరికి పాపం మాడపడుచు వాళ్ళ కూతురు కూడా అక్కడికి రావడానికి కూడా అసలు ఓపిక లేకుండే. ఈమె ఇంకా నేను రాను అనగానే అని స్టార్ట్ చేసింది. ఈమె
మరి ఎవ్వరు లేరు నా బర్త్డేకి ఎక్కువ, అందుకే.
ఇంక ఈమె కోసం ఓపిక తెచ్చుకొని వచ్చింది పాపం. అసలు తనకి వాయిసే రావట్లేదు మాట్లాడడానికి కూడా. అందుకే మళ్ళీ ఇంకా అక్కడ ఏసీ అదంతా ఎక్కువ అవుతుంది అని చెప్పేసి మాస్క్ పెట్టుకునే ఉండే అనమాట పాపం కదా. అసలు ఓపిక
కొంచెం సేపు బయట కూడా కూర్చుంది, అంటే ఎక్కువ ఏసీ ఉంటే మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా ఫీవర్, అందుకే.
నీకోసం నువ్వు హర్ట్ అవుతావని వచ్చింది. ఇంకంతే బయటికి వెళ్ళి గిఫ్ట్లు అవి ఇవి కొనే ఇది కూడా లేకుండే అనమాట.
అంటే మమ్మీ గిఫ్ట్ కొందాం అనుకుంది కానీ తీసుకెళ్ళేలాగా లేదు కదా, అందుకే.
సో
ఓకే, నేను పోయి చాక్లెట్ తింటున్నా.
అదే
బాయ్.
ఫీవర్ ఉంది.
ఫీవర్.
సో ఇది ఈరోజు మా పాప బర్త్డే వ్లాగ్. మేమైతే మంచిగా ఎంజాయ్ చేసాం. తనకు కూడా బాగా నచ్చింది. సో తనకి నచ్చినందుకు నేను హ్యాపీ ఉన్నా. మా దగ్గర ఇట్లాంటి ఒక ఆప్షన్ ఉందని చెప్పి మాకైతే తెలీదు. హైదరాబాద్లో అట్లా ఉండొచ్చులే కానీ మా నల్గొండలో ఉందో లేదో అనుకున్నా. బట్ లక్కీగా మాకు ఇన్స్టాలో కనిపించింది అనమాట. సో ఉంది అని చెప్పేసి ఇంకా ముందే అన్నీ మాట్లాడేసి పార్టీ అయితే చేసేసుకున్నాం. She happy and నేను కూడా చాలా హ్యాపీ. సో ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది, నచ్చిందా లేదా? వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching. Bye.